చిత్తూరు జిల్లా కుప్పం మునిసిపల్ పరిధిలోని తొమ్మిదవ వార్డు మోడల్ కాలనీలో జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు కుప్పం డీఎస్పీ శ్రీనాథ్ పర్యవేక్షణలో కాటన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా కుప్పం సీఐ రమణ, ఎస్ఐ సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో అనుమానితుల ఇళ్లల్లో తనిఖీలు నిర్వహించారు. రికార్డులు లేని వాహనాలను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున ఎవరైనా అల్లర్లకు పాల్పడితే ఉపేక్షించేది లేదని ఈ అంశాలన్నింటినీ హెచ్చరించారు. అనుమానితులు సంచరిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
పక్కా మిమ్మల్ని అందరినీ డ్రోన్ పెడతాం. డ్రోన్ ప్రకారం గుర్తించి వాళ్ళందరినీ పెద్ద పెద్ద సెక్షన్లు పెట్టి జైలు పంపిస్తాం. అది అవసరమా, లేకపోతే ప్రశాంతంగా మన కుటుంబము, ఫ్యామిలీ, పిల్లలు ఇక్కడ ఉంటారా, అది అది తెలుసుకోవాలి. అర్థమైందా? ఎలక్షన్ టైంలో కేసులు పెట్టినారంటే ఎలక్షన్ కేసులు చాలా తీవ్రంగా ఉంటాయి. ప్రతి ఎలక్షన్ మిమ్మల్ని పిలుస్తూనే ఉంటారు, వెంటాడుతూనే ఉంటాయి. మామూలు కేసులు వేరే, ఎలక్షన్ కేసులు వేరే. కాబట్టి ఎవరి పాటికి వాళ్ళు ఏదైనా ఎక్కడేం జరిగినా పలానా చోట పలానోడు ట్రబుల్ మాంగర్ కాబట్టి, రౌడీ షీటర్ కాబట్టి ఇట్లా మాకు ఇబ్బంది కలిగిస్తున్నారని చెప్పి తెలిసిందంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళపైన పెద్ద పెద్ద సెక్షన్లు పెట్టి జైలు పంపిస్తారు. రెండోది, రేపటి నుంచి ఒకటో తారీఖు కదా, మీరందరూ వాట్సాప్లో, సెల్ ఫోన్లో, పేపర్లో చూస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కరికి డ్రైవింగ్ లైసెన్స్ కానీ లేకపోతే ప్రతి ఒక్కరికి బండి రికార్డ్సు, సరేనా? చిన్నపిల్లలకు డ్రైవింగ్ ఇవ్వడం అనేది మానేయండి కదా. Cell phone driving, cell.